Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఇది వచ్చేసి మంగళవారం వ్లాగ్ అనమాట. వంశీ కోసం వెయిట్ చేస్తున్నాను. ఈరోజు కూడా నేనే ఫస్ట్ వచ్చాను. కాలు చేతులు అన్నీ లాగేస్తున్నాయి అసలు. వంశీ అయితే లేట్గా వచ్చాడు. ఇదిగో బ్యాగ్ పట్టుకోవా, ఆ బ్యాగ్ పద లోపలికి పట్టుకో. చేపలు పర్లేదులే. అబ్బా అదేంటి వంశీ పువ్వులా?
ఈరోజు బాగా ఎండగా ఉందని కర్బూజా పండు తీసుకొచ్చాం.
పండు పండే
కాయ కాయ తెచ్చాం. డెబ్బై రూపాయలు అయింది. కేజీ యాభై రూపాయలు అంట సార్.
నలభై రిలయన్స్ మార్ట్లో
అసు తింటుంది, తీయగానే ఉంది. డెబ్బై రూపాయలు కానీ
కదా, ఇంకా ఎక్కువ తీగ ఉంటాయి కదా,
అలానే లేవు, అవి వేరేవి.
అది కొనాల్సింది కదా.
ఎలా తిన్నది చూడండి.
మంగళవారం పూజ అయిపోయాక ఇంకా నైట్కి అయితే సీతంపేట వెళ్ళిపోయాను. వంశీ అయితే నాకైతే దేవబెడుతున్నాడు అనమాట. బుధవారం వచ్చేసి నాకు ఈవెంట్ ఉందని, ఎక్కడంటే ఎల్కోట అనమాట. ఎల్కోట అయితే వెళ్తున్నాను. నాకైతే శారీ డ్రేపింగ్ అండ్ హెయిర్ స్టైల్స్కి అయితే పిలిచారనమాట. అందుకోసమని ఇంకా నాకు వంశీ సీతంపేటలోనే బస్సు ఎక్కించేశాడు. బస్సు అయితే రాలేదని ఇంకా ఆటో అయితే ఎక్కిపోమన్నాడు అనమాట. పాలకొండలో కూడా నేను వైజాగ్ బస్సు అయితే ఎక్కేసాను డైరెక్ట్గా. మా వైపే ఎండలు ఎక్కువ అనుకున్నాను, బట్ వైజాగ్లోనూ కూడా చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. ఎండ దెబ్బ అయితే బాగా తగిలేసింది. మీకైతే లాస్ట్లో తెలుస్తుంది ఎలా అయ్యానా ఏంటనేసుకొని. వైజాగ్ కాంప్లెక్స్లో దిగేసి ఇంకా టిఫిన్ అయితే తిన్నాను. ఎప్పుడు నాకైతే టూ ఇడ్లీ అయితే సరిపోతాయి, బట్ ముందర రోజు ఫాస్టింగ్ ఉన్నాను కదా, నే తర్వాత రోజు వచ్చేసి ఇంకా ఫోర్ ఇడ్లీస్ అయితే తిన్నాను. అండ్ ఆటో కూడా ఎక్కేసాను. ఇంకా లొకేషన్కి అయితే మనం వెళ్ళాలి కదా, అక్కడ ఫేస్ వాష్ అయితే చేసుకుని ఇంకా డైరెక్ట్గా అయితే వెళ్ళిపోయాను అనమాట. అక్కడ నుంచి ఇంకో లొకేషన్కి అయితే ఊబర్ అండ్ కార్ బుకింగ్ చేసుకుని వెళ్తాం. ఇదిగోండి నా లగేజ్, మేకప్ లగేజ్ అనమాట. నా మేకప్ వ్యానిటీ కూడా పట్టుకోమన్నారనమాట. సో నా బ్యాగ్ కూడా పట్టుకున్నాను, ఎప్పటికి ఏ అవసరం వస్తుందో తెలియదు కదా. సో నేనైతే కార్లో ఏసీ పీల్చుకుంటూ సాంగ్స్ అనుకుంటూ అయితే కూర్చున్నాను. ఇంకొక అమ్మాయి అయితే రావాలన్నమాట. ఆ అమ్మాయి వస్తే ఇంకా మేమైతే మూవ్ అయిపోవడమే. ఏం సాంగ్ వింటున్నాను ఏంటో చూడండి.
ఈవెంట్కి వెళ్ళి ఈవెంట్ కూడా అయిపోయిందనమాట. రిటర్న్ కూడా అయిపోతున్నాము, నేను ఇంకొక అమ్మాయి. ఇది వచ్చేసి ఎస్కోట మధ్యలో విలేజెస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూస్తుంటే మా విలేజెస్ కూడా ఇలానే ఉంటాయి అనమాట. ఆ ఫీల్. వైజాగ్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. యాక్చువల్గా పాలకొండ బస్సు వచ్చేసి ఎనిమిదిన్నరకు ఉంటుంది. ఎనిమిదిన్నర బస్సు మిస్ అయిపోతే ఇంకా శ్రీకాకుళం ఎక్కేద్దాం అనుకున్నాను. కానీ నాకైతే బై లక్ దేవుడు ఉన్నాడు అనిపించింది. ఆ అమ్మాయి అయితే దిగేసింది, నన్ను అయితే కాంప్లెక్స్లో డ్రాప్ చేసేయమన్నారనమాట. నాకైతే అనిపించింది కాంప్లెక్స్కి వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ అయ్యింది, ఇంక బస్సు అయితే పాలకొండది ఉండదు డైరెక్ట్దే అనుకున్నాం. కానీ దేవుడైతే ఉన్నాడు అని అయితే ఆ క్షణంలో అనిపించింది అనమాట. పరిగెట్టి అయితే ఆ బస్సు అయితే ఎక్కేసాను. పాలకొండ దగ్గరలోకి అయితే వచ్చాను అనమాట. చూడండి ఎంత ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఆ నెక్స్ట్ డే నుండి ఇంకా మంచాన్ని అయితే పడ్డాను. ఫోర్ డేస్ షాప్కి రాకుండా అలాగ ఇంట్లోనే ఉంటూ. కానీ ఎండ దెబ్బ అయితే చాలా అంటే చాలా దారుణంగా తగిలిందబ్బా. అసలు మీరు కూడా చాలా అంటే చాలా కేర్గా ఉండండి. ఎవరికైనా సరే మేకప్ కావాలి అనుకుంటే నాకు వన్ మంత్ ముందరే బుకింగ్ కోసం ఇన్స్టాగ్రామ్లో కానీ ఎలా అయినా సరే కామెంట్ చేయండి. మీకు అప్పుడు డీటెయిల్స్గా మనం అయితే మాట్లాడుకుందాం.
కొంత కారం పెట్టుకోవాలి.
ఇంకేటేస్తావు అందులోన?
ఉల్లిపాయలు
ఉల్లిపాయ వేస్తారా? ఇవేం గారెలు? నాన్ గారెలా?
నాన్ బియ్యం అవి బియ్యము వండినప్పుడు ఉడికిన బియ్యం తీసి చేస్తారు.
మరి నువ్వు ఓన్లీ నానపెట్టేసావు.
ఏమో మరి నువ్వు వెళ్ళనేసి అన్నావు కదా, వెళ్ళిపోతాను అన్నావు కదా, అలాగనేసి మరి వేయలే.
ఉల్లిపాయ ఇంకేటి?
అంతే. ఉల్లిపాయ, తెల్ల ఉల్లిపాయ, అల్లము, జీలకర్ర.
ఇవే మరి నాన్నమ్మ చేసేదా? అప్పుడు మినప్పప్పుతో పని లేదనమాట.
అప్పుడే
నాన్నలకి మీ బియ్యంతో గారెలు చేసేది పెట్టేసేది.
అవే నూరుకున్నాను.
ఇప్పుడు మినప్పప్పులు పెసరపప్పులు నానుడు బియ్యంతో గారెలు అనమాట. మామూలుగా అయితే రైస్ వండుతాం కదా, కొంచెం ఉడికినప్పుడు తీసిందంతా వండుతారంట. కాకపోతే మా అమ్మ బియ్యం నానపెట్టేసి మీకు చూపించాను కదా ఏమేమి వేసిందో అవైతే వేసి చేసింది. ఒట్టు బియ్యం కాబట్టి కొంచెం గట్టిగా ఉంది, బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎస్కోట అనేది అయితే మేకప్కి వెళ్ళాను కదా ఏప్రిల్ ట్వంటీ థర్డ్న, అప్పటి నుంచి అయితే ఈరోజు వచ్చేసి డేట్ ట్వంటీ నైన్త్ అనమాట. ఈ రోజు వరకు అయితే అస్సలు హెల్త్ అనేది సహకరించలేదు. అసలు అసలు ఎందుకు వెళ్ళానా అని అయితే అనిపించేసింది. ఈరోజు ఇంకా ఇలా మాట్లాడుతున్నాను. ఆ త్రీ డేస్ అయితే ఎవ్వరికి ఫోన్స్ కానీ ఏం కానీ చేయలేదు, అసలు ఫోన్ కూడా సరిగా ముట్టలేదనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.